కేటీఆర్, సబితా ఇంద్రారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, కేటీఆర్, కేటీఆర్,
అన్న, ఈడికే వెళదాం అన్న. అన్న, ఈడికే వెళదాం.
ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీరు అందరు చూస్తుర్రు. అసెంబ్లీ సాక్షిగా, మరి అసెంబ్లీ సాక్షిగా మహిళలని ఇబ్బంది పెట్టిర్రు అని నిన్న నుంచి ఓ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఒకటి అడుగుతున్నా నేను, సబితా ఇంద్రారెడ్డి గారు, మీరు ఒక పార్టీని అంటే నీకు రాజకీయ భవిష్యత్తు ఈరోజు మంత్రిని, మహిళా మంత్రిని, మహిళా ఎమ్మెల్యేని అని చెప్పుకుంటున్నావు. నీకు రాజకీయ భవిష్యత్తు ఏడు నుంచి స్టార్ట్ అయింది? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష కాదా? మరి ఆ పార్టీలో ఉంటూ ఆ పార్టీ నుంచే 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కొనసాగినావు. దేశంలో ఎక్కడ కూడా ఎవరికి ఇయ్యనటువంటి హోమ్ మినిస్టర్, మొట్టమొదటి మహిళా హోమ్ మినిస్టర్గా ఈరోజు చరిత్రలో ఉన్నావు. మరి అది ఎవరు చేసిర్రు? నీకు ఆ మాత్రం తెలియదా? మరి ఈరోజు మహిళను ఇబ్బంది పెట్టిర్రు అని మరి మొసలి కన్నీరు గారుస్తూ షోక్టాపులు చేస్తున్నావు. కానీ నేను ఒకటే అడుగుతున్నా, ఆ రోజు భట్టి విక్రమార్కన్న ఒక సిఎల్పి లీడర్ అయితే నువ్వు ఒక దళిత సమాజానికి చెందినటువంటి వ్యక్తి దగ్గర నేను పనిచేయాలా అని వాళ్ళందరినీ పక్కకు నెట్టి నువ్వు సిఎల్పిని టీఆర్ఎస్లో విలీనం చేసినావు. ఆ రోజు భట్టి అన్న చాలా మంది నాయకులు ఎన్నో ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా నీ గుమ్మం దగ్గరకు వచ్చి కూర్చున్నారు. అమ్మ నువ్వు పార్టీ మారుతావని సంకేతాలు వస్తున్నాయి, మారకండి, ఒక్క 5 సంవత్సరాలు ఓపిక పట్టండి, మీకు మంచి ఫ్యూచర్ ఉంటుందని ఎంత రిక్వెస్ట్ చేసినా వాళ్ళని కాదని ఈరోజు సిఎల్పిని మొత్తం అసెంబ్లీలో అపోజిషన్ లేకుండా చేసినావు.
దాంతో పాటు మరి రేవంత్ అన్న ఏమన్నాడు నిన్న అసెంబ్లీలో? మా అక్క చెప్పింది, పార్టీలకు తీసుకొచ్చింది, నన్ను ఎంపీగా నిలబెట్టమన్నది, నిలబడమన్నది అని చెప్పి. కానీ నిలబడ్డాక ఈరోజు పార్టీలో నువ్వు నీకు ఎంపీ టికెట్ తీసుకో, నువ్వు నిలబడు, నేను నీకు ఎంత ఉండి గెలిపిస్తా అని చెప్పినావు. కానీ టికెట్ ఇయ్యగానే నీకేమనిపించింది? ఆయనకు టికెట్ ఇస్తే ఆయనను గెలిపియాలనా, నేను ఆయనను పెద్ద చేయాలనా అని మోసం చేసి పార్టీల నుంచి వెళ్ళిపోయా. చెప్పకుండానే తెల్లారే టీఆర్ఎస్లో జాయిన్ అయినావు. రేవంత్ అన్న ఏమన్నాడు ఆ మాటకి? అంటే వీళ్ళని నమ్ముకొని నేను టికెట్ తీసుకొచ్చుకుంటే ఆ టికెట్ తీసుకున్న మరుక్షణమే పార్టీ మారిరు, మరి వాళ్ళు నన్ను మోసం చేసిరని ఆ రోజు రేవంత్ అన్న మల్కాజ్గిరిలా నాడి రోడ్డు మీద నిలబడి ఏడ్చిండు. ఆ రోజు గుర్తుకు రాలేదా? మోసం చేసింది గుర్తుకు రాలేదా? ఆ రోజు రేవంత్ అన్న టికెట్ వస్తే గెలిపిస్తావు నువ్వు, ఎంబడి ఉండి పార్టీలో తీసుకొచ్చినావు అని చెప్పేసి నమ్మకంగా ఉంటే నాడి రోడ్డు మీద వదిలేసిపోయినావు కాబట్టి మోసం చేస్తారు వాళ్ళని చెప్పిండు. మరి ఇంకొకటి గుర్తుంచుకోవాలి, ఈరోజు సోషల్ మీడియాలో మహిళా ఎమ్మెల్యేకి అన్యాయం జరిగిందని అంటారు. నేను ఒకటే అడుగుతున్నా, మంత్రి సీతక్క ఉంది అంటే మీరొకరే మహిళలా? సీతక్క మహిళ కాదా? భట్టి విక్రమార్క అన్న ఎంత కూలంకుషంగా చెప్పిండు, అమ్మ నువ్వు ఉన్నావని నమ్మి మేము అందరం మీ ఇంటికి వస్తే నువ్వు మమ్మల్ని కాదని అందరినీ తీసుకొని పోయినావు ఎమ్మెల్యేలని, ఒక్క మాట కూడా వినిపించుకోలేదు, మళ్ళీ ఎందుకు సీఎం మీద మాట్లాడుతున్నావు అని అన్నాడు. ఆ మాటకి ఏం తప్పు ఉంది? ఆ మాటకి ఎవరైనా బాధపడ్డప్పుడు ఆ బాధ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది, అందరికీ తెలియదు. ఈ రోజు నీకెంత బాధ అయిందో 4 ఏళ్ల కింద 5 ఏళ్ల కింద వాళ్ళకు కూడా అంతే బాధ అయింది కాబట్టి ఈ రోజు ఈ మాట అన్నారు. మరొకటి అడుగుతున్నా, మంత్రి సీతక్క కూడా మహిళనే కదా, మరి సీతక్కని ఒక ఎమ్మెల్యే పట్టుకొని నువ్వు నాలెడ్జ్ లేదు నీకు అని అంటాడు. మీ నాయనకి పోడు భూమి వచ్చింది అంటాడు. పోడు భూమి అనేది ఏంది? అది ఒక హక్కు. పోడు వ్యవసాయం చేసుకున్న వాళ్ళందరికీ పట్టా ఇవ్వడము గవర్నమెంట్ బాధ్యత. పట్టా ఇచ్చిర్రు, అందరిలాగా వాళ్ళు తీసుకురు, అది ఒప్పుకోవాలి. ఎందుకంటే ఒక మహిళ మంత్రిగా అయ్యుండి కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఇంకా వ్యవసాయం చేస్తూ పోడు భూమిపై ఆధారపడి ఉన్న కుటుంబం కాబట్టి ఈ గిరిజన మహిళని ఈరోజు గిరిజన మహిళ అంటే మీకు తప్పు అనిపిస్తలేదా? నువ్వు ఒకదానివే మహిళ అన్నట్టు మహిళని అన్యాయం చేసిరు అంటున్నావు. మరి గిరిజన మహిళ సీతక్క కూడా మహిళనే కదా, మరి సీతక్కనంటే తప్పు అనిపించలేదా? ఒక దళిత నాయకుడు భట్టి విక్రమార్క అన్న 10 సంవత్సరాల నుంచి పార్టీ కోసం పోరాడుతూ పాదయాత్ర చేసి ప్రతి గల్లీకి తిరిగి ఈ రోజు ప్రజలను చైతన్యం చేసిండు. ప్రజ ధరణి పైన ఉన్న సమస్యలను పరిష్కరించాలని ప్రతి వార్డుకి ప్రతి ఏరియాకి తిరిగి పాదయాత్ర తిరిగి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో దేనికే రేవంత్ రెడ్డి అన్న భట్టి విక్రమార్క అన్న ఎంత కష్టపడ్డారో తెలియదా? మరి మీరందరూ ఎక్కడ పార్టీ ఉంటే అక్కడ పోయి, ఏ పార్టీ అధికారంలోకి ఉంటే ఆ పార్టీ అధికారంలోకి పోయి మంత్రులు కావడమే మీకు ఒక లక్ష్యం. అంతేగాని ఈరోజు దళిత నాయకులు మహిళలు ఎవరు అసెంబ్లీలో కూర్చున్నా మీరు ఓర్వరు.
సబితా ఇంద్రారెడ్డి గారు అడుగుతున్నా, మరి ఈరోజు అసెంబ్లీలో ప్రతిసారి నన్నే టార్గెట్ చేస్తున్నారు అని అంటున్నావు అమ్మా. మరి నన్ను టార్గెట్ చేస్తున్నావు అన్నప్పుడు మరి అసెంబ్లీ అంటేనే చర్చ, అసెంబ్లీ అంటేనే చర్చ, చర్చలో పాల్గొనాలి. తప్పు ఒప్పులుంటే మాట్లాడాలి, కానీ వాళ్ళు మాట్లాడంగానే నేను మాట్లాడను ఏడుస్తా అంటే సంబంధం ఉందా ఏమన్నా? అసెంబ్లీ అన్నప్పుడు చర్చ ప్రతిచర్య జరుగుతాయి, మరి దానికి కట్టుబడి ఉండాలి. కానీ ఈరోజు నేను అపోజిషన్ పార్టీలో ఉన్నా తట్టుకోలేకపోతుంది ఆ బాధ. అటు అపోజిషన్ పార్టీ అనేది తట్టుకోలేక ఈరోజు మహిళ అనే నేపథ్యంతో తీసుకొస్తున్నావు. నీ వల్ల బాధపడ్డ మహిళలు కూడా చాలా మంది ఉన్నారు. నువ్వే కూర్చొని కొద్దిసేపు ఆలోచన చేసుకో. ఎందుకంటే కర్త కర్మ ఫలితం అని మళ్ళీ తిరిగి వస్తాయి ఇట్లా చక్రంలాగా. ఆ కర్త కర్మలన్నీ కూడా ఎవరు చేసినా వాళ్ళకి మళ్ళీ తిరిగి వస్తాయి. వాటన్నింటిని గుర్తుంచుకోవాలని తెలియజేస్తూ, ఈరోజు ఒక దళిత నాయకుడు సిఎల్పిగా ఉంటే ఓర్వలేని నువ్వు పార్టీలు విలీనం చేసినప్పుడు వాళ్ళు ఎంత బాధపడ్డారో ఈరోజు వాళ్ళు కూడా ఏం అనలేదు. రేవంత్ రెడ్డి అన్న మా అక్క అని సంబోధించిండు. ఎవరైనా ఒక సీఎం స్థాయిలో ఉండి నువ్వు అపోజిషన్గా ఉన్నా నిన్ను అక్క అని గౌరవించిండంటే తన పెద్ద మనసు నువ్వు అర్థం చేసుకోకపోవడం నీ చిన్నతనము, నీకు అమానుషం అది. కానీ వేరే వాళ్ళు మహిళలందరూ మహిళా లోకం కూడా చూస్తూ ఉంది. మా అక్క సబిత కానీ ఫస్ట్ అసెంబ్లీలో అన్నాడు, మొన్న కూడా అన్నాడు, ప్రతిసారి నిన్ను సంబోధిస్తూ ఉన్నాడు. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకున్న వాళ్ళు ఎప్పుడు కృతజ్ఞతతో ఉంటారు. ఎవరు ఏం పని చేసినా దాన్ని గుర్తుపెట్టుకుంటారు. అదే మా లీడర్లు చేసిర్రు, మా నాయకులు చేసిర్రు. ఈరోజు.